పురుషోత్తపల్లి గ్రామ రత్నమా, జాతి రత్నమా, నందిగం ముత్యాల రాణి అలియాస్ చంచల్గూడ రాణి, మొన్న గత వారం అవాంతి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళకి డెబ్భై ఐదు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసావు, చెల్లించావు వాళ్ళకి. రొయ్యల పిల్లల కోసం, మేత కోసం డబ్బులు చెల్లించావు. అలాగే రేపు మే పన్నెండవ తేదీలోగా ఇంకొక తొంభై ఆరు లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంది. వివరాలతో సహా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నువ్వు ఎలా చెల్లించింది, దొంగ అకౌంట్లో డబ్బులు ఎలా దాచిపెట్టింది, ఎవరెవరి పేరున అకౌంట్లు ఉన్నాయి, అన్నీ సాక్ష్యాధారాలతో ఉన్నాయి మా దగ్గర. nandigamrani, నాలుగు నెలలుగా అధ్యాపకులకు జీతాలు ఇవ్వకుండా వాళ్ళ కడుపులు మార్చి నీ ఆస్తులు, దొంగ ఆస్తులు పెంచుకోవాలని చూస్తున్నావు నీచురాలా. ఈ సందర్భంగా అధ్యాపకులకు మీకు ఒక మనవి. ఇప్పుడున్న పరిస్థితుల్లో nandigamrani తన ఆస్తులు పెంచుకొని మీ కడుపులు కొట్టాలని ఇంకా చూస్తూనే ఉంది. అమాయకులను మీరు స్పందించకుండా ఆమె రేపంటే రేపు, మాపంటే మాపు తల ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారు. రేపు ఈ పెట్టుబడులు రొయ్యల చెరువుల్లో పెడితే ఇప్పట్లో ఆమె దగ్గర నుంచి మీకు జీతాలు వచ్చే ఆశ లేదు, అది గమనించగలరు. మళ్ళీ school తెరిచిన అధ్యాపకులు మీకు జీతాలు రావు, అక్కడ విద్యార్థులే ఉండరు, school ఉండదు. అప్పుడు మీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారవుతుంది. అప్పుడు మీరు చెప్పుకోవడానికి ఈ nandigamrani కనపడదు. పరారీలో ఉంటుందో జైల్లో ఉంటుందో మీరే చూస్తారు. అందుకే ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ దిక్కుమాలిన ముండ మోసాల్ని గ్రహించి మీరు సరైన సమయంలో స్పందించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీ జీతభత్యాలు, మీ కష్టార్జితం మీకు వస్తుంది. లేకపోతే అంతా గోవిందా గోవింద. దయచేసి school భవనాలు కట్టడానికి కొర్రపాటి సుధాకర్ దగ్గర నేను ఐదు కోట్లు మాత్రమే తీసుకున్నాను అని చెప్పావుట. ఓసి దిక్కుమాలిన ముండ nandigamrani, మిగిలిన ముప్పై కోట్లు నీ అమ్మ మొగుడిచ్చాడా, లేకపోతే నిన్ను కట్టుకున్న బేవర్స్ మొగుడిచ్చాడా? చెప్పవే, లెక్కలు చెప్పు. మా దగ్గర ముప్పై కోట్లు తీసుకున్నానని నువ్వు వ్రాతపూర్వకంగా, లిఖితపూర్వకంగా మీడియా సమక్షంలో చెప్పిన మాటలు గుర్తున్నాయా? ప్లే చేయమంటావా? సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. తప్పుదోవ పట్టించాలని చూడకు దిక్కుమాలినముండ. ఇప్పటికే నువ్వు చేసిన పాపాలకి చంచల్గూడలో ముప్పై ఐదు రోజులు, ముప్పై ఐదు కోట్లకు ముప్పై ఐదు రోజులు శాంపిల్ మాత్రమే. భవిష్యత్తులో యావజ్జీవం అవుతుందో ఇంకేమవుతుందో నీ కుటుంబానికి వేచి చూడండి, వెండి తెరపై చూడండి.